Hi friends, Krupa home అండి. నా పేరు భాను. నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మా మామిడి చెట్టు చూసారా ఎంత బాగా కాసిందో. ఇవన్నీ కూడా చాలా బాగా కాసిందండి. నేను ఇప్పుడు వాటర్ గురించి, వాటర్లో పెంచే మొక్కల గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. చూపిస్తానండి వాటర్లో పెంచే మొక్కలు. ఇవేనండి నా వాటర్లో పెంచే మొక్కలు. వాటర్లో పెంచే మొక్కలు అవేనండి. వీటి కోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నానండి. మీరు చూడండి. ఇంకో మా మామిడి చెట్టు చాలా బాగా కాసిందండి. మొత్తం అంతా పూతే ఉంది, పిందులు కాయలు అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్తగా కూడా పూత వస్తుందండి. ఆల్రెడీ కాయలు చెట్టు నిండా ఉన్నాయి. మళ్ళీ రెండోసారి కూడా పూత వస్తుంది. కొత్త పూత వస్తుంది, పాత పూత ఉంది, మళ్ళీ మళ్ళీ పూత వస్తుంది. ఏందో అర్థం కాలేదు అలాగా నాకు. ఇది పునాస మామిడి అండి. అంగు చూసారా పూత ఎంత బాగుందో అసలు, గుత్తు గుత్తుల కింద దానికి ఆల్రెడీ చిన్న చిన్ని పిందులు కూడా ఉన్నాయి. చాలా ఉన్నాయండి. ఆకుల్లో లోపల లోపల ఉన్నాయండి. చెట్లు కొమ్మల్లో కూడా ఉన్నాయండి. కాయలంటే అన్ని ఆకులే కనబడుతున్నాయి కానీ కాయలు కనబడట్లేదు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు చూడండి పూత ఎంత బాగుందంటే అసలు పెద్ద పెద్ద గెలలు, గెలల కిందే ఉన్నాయి. ఇంకా చాలా ఉంది. ఇంకా చిన్న చిన్న గెలలు కూడా ఇప్పుడు ఇప్పుడు అంగండి కొత్తగా కొత్తగా వస్తుంది మళ్ళీ పూత. ఆల్రెడీ కాయలు ఉండగా మళ్ళీ పూత రావడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వాటర్లో పెంచే మొక్కలు చూడండి, కప్పు నాచు పట్టేసి దాంట్లో మొక్క తీసేసాను నేను. ఆ మొక్క దాన్ని క్లీన్ చేసి ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. దాంట్లో ఆ రాళ్ళు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను వారం రోజులు క్లీన్ చేస్తే బాగానే ఉండండి, కాకపోతే పదిహేను రోజులు అయిపోయింది, అందుకనే అలా అయిపోయింది. బాగా నాచు పట్టేసింది. నాచు అలా పట్టకుండా ఉండాలంటే మనం వీక్లీ వన్ టైము క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉందో రాళ్ళు కానీ కప్పు కానీ. అలా మనం వారానికి ఒకసారి అయితే అండి క్లీన్గా ఉంటుంది. కాకపోతే రాళ్ళు వేసుకోకుండా ఉంటే ఇంకా క్లీన్గా ఉంటుంది అనమాట. మనం రాళ్ళు వేయడం వల్ల కొంచెం నాచు పడుతుంది. ఇప్పుడు చూడండి, అందులో నేను మొక్క పెట్టి వాటర్ వేస్తాను. వాటర్ వేస్తాను. వాటర్ వేసిన తర్వాత ఏంటంటే వాటర్లో పెంచే మొక్కలకి ఏమీ ఇవ్వక్కర్లేదు అసలు. ఓన్లీ వాటర్ మార్చుకుంటే చాలు. అది మంజీరా వాటర్ కాదు, మినరల్ వాటర్ కాదు, మామూలు నార్మల్ బోర్ వాటరేనండి. నేను ఏం వేయలేదు, ఓన్లీ రాళ్ళు వేసి మొక్క పెడుతున్నాను అంతే. కానీ మొక్క మాత్రం చాలా నీట్గా పెరుగుతుంది. వాటర్లోనే బాగా పెరుగుతుంది. అది ఎలిఫెంట్ లీవ్స్ అంటారు కదా, ఆ ప్లాంట్ అండి. నా దగ్గర మూడు నాలుగు ఉన్నాయి. మట్టిలో కన్నా కూడా వాటర్లోనే బాగా పెరుగుతుంది ఆ మొక్క. చూస్తున్నారు కదా మీరు. చూడండి అండి, రాళ్ళు వేస్తున్నాను అందులో.
మనం రాళ్ళు వేసుకోకూడదు అనుకుంటే అయినా ఉత్తి వాటర్లోనే పెట్టుకోవచ్చు. రాళ్ళు వేసుకోవడం వల్ల ఏర్లు బాగా పెరుగుతాయి రాళ్ళు వేయడం వల్ల. ఎందుకంటే రాళ్ళకి నాచు పడుతుంది కాబట్టి రాళ్ళు ఉండడం వల్ల తొందరగా కప్పు పాడవుతుంది అనమాట, నాచు పట్టేసేసి. అలా కాకుండా మనం ఓన్లీ వాటర్ అనుకోండి, వాటర్ అయిపోయినప్పుడల్లా మనం రోజు మళ్ళీ పోసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాటర్ వైబ్రేట్ అయిపోతుంది కొంచెం కొంచెం. అయిపోయిన తర్వాత మనం వేసుకుంటూ ఉండాలి. కాకపోతే మళ్ళీ దుమ్ము అవి పట్టకుండా ఆకులు మాత్రం ఎప్పటికప్పుడు మనం వాటర్ మార్చినప్పుడల్లా, లేకపోతే నాలుగు రోజులకి ఒకసారి మనం టిష్యూ పేపర్తో అన్నా లేకపోతే వాటర్ తోటి ఇలా వాటర్ చేతికి రాసుకుని ఒక మెత్తని క్లాత్ ఉన్నా కూడా పర్వాలేదు. నేనైతే అలాగా చేతితోనే తుడిచేసి మళ్ళీ దాని మీద కొన్ని నీళ్లు చల్లేస్తానండి. ఏమైనా మురికి లాంటిది ఉంటే పోతుంది. ఎప్పుడు మనకి నిగనిగలాడుతూ ఉంటుంది. బయట వర్షం వచ్చినప్పుడు చూడండి, వర్ష చెట్లు ఎంత నీట్గా ఉంటాయి. మామూలుగా ఉన్నప్పుడు ఎంత ఎలా ఉంటాయి, ఎండాకాలం అయితే అంత దుమ్ము పట్టేసి పాలిపోయినట్టు పీలిపోయినట్టు ఉంటాయి చెట్లు. అలా కాకుండా మన ఇంట్లో చెట్లు కాబట్టి ఇంట్లో అయినా కానండి మనం ఎంత డస్టింగ్ చేసుకుంటాము అలాగే మొక్కలు కూడా డస్ట్ పట్టేస్తుంది. ఇంకండి ఇది కూడా దీంట్లో కూడా నీళ్ళు అయిపోయినాయి ఇంకో మొక్క కూడా. ఇది కూడా ఇంకా బాగా వస్తుంది. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, మీకు చూపించలేదు కానీ. ఇంకండి వాటర్ బోర్ వాటర్ అంటే నేను పోసేది మామూలుగా ట్యాప్లో వచ్చి వాటర్, మాకు బోర్ ఉంది కాబట్టి బోరు నేనేం మంజీరా నీళ్ళు పోయాను. అలా మనం కడుక్కోవాలండి వాటర్ని, అది మొక్కల్ని కడుక్కుంటే మాత్రం చాలా నీట్గా ఉంటాయి. నాకు వాటర్లో పెంచడం మొక్కలు, ఎందుకంటే చాలా మందికి మట్టి లేదు అది లేదు ఇది లేదు అనుకుంటారు. అలా ఏమి లేకోకుండా మనం ఓన్లీ వాటర్లో కూడా మనీ ప్లాంట్ని పెంచవచ్చు. ఇంకా అన్ని రకాలు. ఈసారి నేను జేడ్ కట్ చేసినప్పుడు కూడా జేడ్ ప్లాంట్ని కూడా పెడదాం అనుకుంటున్నానండి. ఈసారి జేడ్ కూడా ట్రై చేస్తాను వాటర్లో పెంచడానికి. మనీ ప్లాంట్ కూడా పెట్టాలి. నేను అన్ని ప్లాంట్ల కన్నా ఈ ఎలిఫెంట్ లీఫ్ చాలా బాగుంది. ఉంటానండి మరి, బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పూర్తి వరకు వీడియో చూడండి. మొక్కలు ఎలా పెంచారు, మొక్కలు పెంచడం చాలా కష్టమే, సులువని నేను చెప్పను. చాలామంది జీరో బడ్జెట్ అది ఇది అని చెప్తారు కానీ జీరో బడ్జెట్ ఏం కాదు. మొక్కలు కొనడం కష్టమే. దాన్ని చనిపోయింది అనుకోండి మొక్క చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే డబ్బులు పెట్టుకోండి.